స్టార్ట్.
ఇలా వంగుంటాను.
పంపిస్తారు.
చూడముచ్చటగున్నది మా చంద్రముఖి, చూడముచ్చటగున్నది మా చంద్రముఖి, స్వర్ణముఖి స్వర్ణముఖి మా ఇంట వెలసినది మా కంటి వెలుగు, మా ఇంట వెలసినది మా కంటి వెలుగు. కన్నులే కలువరేకులుగా, పలుకులే రసగుళికలుగా, కన్నులే కలువరేకులుగా, పలుకులే రసగుళికలుగా, అరుణకాంతులు చూడముచ్చటగున్నది మా పాప ముద్దుల గుమ్మ. పాప కన్నులే రస రసజ్ఞుల కలయికలు మా పాప చిరునవ్వులుగా విలసిల్లుతున్నాయి. చూడముచ్చటగున్నది మా పాప, పుట్టుక తోడనే మా పాప ప్రావీణ్య ప్రభావము, పుట్టుకతోటే మా పాప ప్రావీణ్య ప్రభావము. చూడముచ్చటగున్నది చంద్రముఖి చంద్రముఖి మా కలలు పంట స్వ స్వర్ణముఖి, మా కలలు పంట స్వర్ణముఖి. అమెరికాలో పుట్టినది ఆంధ్ర వనిత, అమెరికాలో పుట్టినది ఆంధ్ర వనిత, మా కలలు పంట స్వర్ణముఖి. దేశ విదేశాలకు కీర్తి తెచ్చే ముదిత, దేశ విదేశాలకు కీర్తి తెచ్చే ముదిత, కళల కాణాచిగా బుద్ధి కుశలతతో మెలగాలని మా ఆశయాల పంట, బుద్ధి కుశలతతో మెలగాలని మా ఆశయాల పంట. ముద్దుల మూట ముద్దుల మూట మా పాప, ముద్దుగా ముచ్చటగా ముత్త తాతమ్మ కోరికల పంట, ముద్దుగా ముచ్చటగా పెరగాలని తాతమ్మ రాజ్యలక్ష్మి కోరిక.